ఈరోజు పద్మవిభూషణ్ డాక్టర్ SP Balasubrahmanyam గారి 80వ సంవత్సరం జన్మదినోత్సవానికి విచ్చేసినటువంటి ప్రొడ్యూసర్స్, కళాకారులు, గాయకులు, కవులు అందరికీ స్వాగతం, సుస్వాగతం పలుకుతూ ఉన్నాం. SP Balasubrahmanyam గారి జన్మదినోత్సవం అంటే ఈ రోజున మన నెల్లూరులోనే కాదు, దేశం అంతా కూడా చేసుకుంటున్నటువంటి మహా వ్యక్తి ఆయన. బాలు గారి గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా కొండని అద్దంలో చూపించినట్టే ఉంటుంది. కానీ వారి యొక్క పాటలు 40,000 పాటలు పాడి ఒక రికార్డు వారు నెలకొల్పారు. ముఖ్యంగా వారు మన నెల్లూరీలు కాబట్టి మనకెంతో గర్వకారణం. వారిని మామూలుగా తెలుగు పాటలకే కాకుండా అన్ని భాషల్లో పాటలు పాడారు కాబట్టి భారతీయ సింగర్గా వారిని పేర్కొనడం ఎంతో మంచిదని నేను అనుకుంటూ ఉన్నాను. కాబట్టి ఈరోజు వారికి ఇక్కడ మనందరం కలిసి ఈ విధంగా వారిని స్మరించుకోవడం ఎంతో ఆనందదాయకం అని తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ కార్యక్రమాన్ని మన Andhra Pradesh Film Chamber of Commerce Nellore division coordinator Anantharao గారి ఆధ్వర్యంలో ఇంత చక్కగా ఏర్పాటు చేయడం ఎంతో ఆనందదాయకం అని తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొక మారు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తూ ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన గాన గంధర్వులు, మన నెల్లూరీలు, నెల్లూరికి ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతి తెచ్చిన SP Balasubrahmanyam గారి జయంతి సందర్భంగా Andhra Pradesh film chamber of commerce ఆధ్వర్యంలో నెల్లూరు డివిజన్ వారి యొక్క సారథ్యంలో మన ఎస్పి బాలు గారి యొక్క జయంతిని నెల్లూరు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం పార్క్ నందు ఈరోజు ఇంత ఘనంగా నిర్వహిస్తున్న కళాంజలి అనంత్ మరియు సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైన అభినందన తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా బాలు గారి గురించి చెప్పాలంటే ఆయన మన నెల్లూరులోనే ఆయన యొక్క బాల్యం జరిగింది. నెల్లూరు నుంచే వెళ్ళి మద్రాసు వెళ్ళి అక్కడ గాయకులుగా ఆయన తన యొక్క టాలెంట్ నిరూపించుకుని మరి కేవలం ఒక గాయకుడుగానే కాకుండా ఒక టీవీ వ్యాఖ్యాతగా, దర్శకుడుగా, నిర్మాతగా, డబ్బింగ్ ఆర్టిస్టుగా మరి ఎన్నో రూపాల్లో ఆయన తన యొక్క టాలెంట్ ని ప్రదర్శించడం జరిగింది. ప్రతి రంగంలో కూడా తన ప్రతిభను చాటుతూ మరి ముఖ్యంగా ఒక శతకంఠుడు అనే విధంగా ఆయన యొక్క గొంతుని మనకు పరిచయం చేయడం, మరి హిందీలో కూడా ఏక్ దూజే కే లియే అనే ఒక చిత్రం ద్వారా జాతీయ పురస్కారాన్ని సాధించడం, అదేవిధంగా మన తెలుగులో ఎన్నో పాటలకి జాతీయ పురస్కారాలని, 25 సార్లు నంది అవార్డుని ఒక ఉత్తమ నటుడుగా కావచ్చు, ఉత్తమ సింగర్గా కావచ్చు, డబ్బింగ్ ఆర్టిస్ట్గా ఇలా రకరకాల రూపాలలో ఆయన దాదాపు 20 సార్లు నంది అవార్డు అందుకున్నారంటే నిజంగా అది ఆయన యొక్క గొప్పతనాన్ని మనం అందరం అనుకోవాలి. ముఖ్యంగా మనం గర్వించవలసిన విషయం ఏంటంటే నెల్లూరుడు కావడం, ఆయన మన నెల్లూరుకి చెందిన వ్యక్తి కావడం, నెల్లూరు నుంచి వెళ్ళిన ఆ కళాకారుడు ప్రపంచవ్యాప్తంగా నెల్లూరుకే ఒక పేరు తీసుకొచ్చి మనందరికీ చాలా గర్వపడే స్థితిలో ఆయన ఉంచడం జరిగింది. మరి అదేవిధంగా ఈ రోజు మనం ఇక్కడ ఉన్న ఈ పార్క్కి ప్రభుత్వం వారు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం అనే పార్కుని ఏర్పాటు చేసి దానికి ఆయన పేరు పెట్టడం, ఆ విధంగా ఆ పార్క్ అంత చక్కగా మెయింటైన్ చేస్తూ ఈరోజు ఇక్కడ విగ్రహం కూడా ఆయన ఉంది. ఆ విగ్రహానికి ఇక్కడ సభ్యులందరూ కలిసి పూలమాలలు వేసి ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం అనేది అదొక సాంప్రదాయంగా కావచ్చు, ఒక బాధ్యతగా కావచ్చు. మరి ఈ కార్యక్రమాన్ని చేపట్టిన అనంత గారికి, మిగతా సభ్యులందరికీ, ఇక్కడికి వచ్చేసిన పెద్దలందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.
DJ Sunil K.